అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ TELANGANA UNIVERSITY శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిబాయి పూలే గారి జయంతి జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి state working committee member Kannavarapu Amruthachari గారిని మాట్లాడుతూ
ముందుగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థి మిత్రులందరికీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ TELANGANA UNIVERSITY శాఖ తరఫున జ్యోతిరావు పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తరతరాల అంధకారం, అసమానతలు, కుల వివక్షత ఈ దేశం కొందరి చేతుల చేతులలోనే నడుస్తున్న వేళ ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలను ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు, మన నుంచే స్టార్ట్ కావాలని ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు సమాన న్యాయం కలగాలని ముందడుగు వేసిన వ్యక్తి జ్యోతిబా పూలే. అలాంటి జ్యోతిబా పూలే మన దేశంలో పుట్టినందుకు మనమందరం గర్వపడాలని, అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకుంటూ ఇప్పటికీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి మహిళల పట్ల జరుగుతున్నటువంటి అగా అఘాయిత్యాలు, ఏ అదేవిధంగా అసమానతలు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఇన్ఈక్వాలిటీస్ అంటే అవన్నింటినీ తుడిచిపెట్టే విధంగా మనం అందరము ముందుకు సాగాలని, ఈ సమాజంలో కొందరు వ్యక్తులు మేము బహుజనవాదులం అని చెప్తూ బహుజనవాదులం అనే పేరుతో ఈరోజు ఏం చేస్తూ ఉన్నారంటే అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగుతూ ఉన్నారు. వాళ్ళందరినీ తిరస్కరిస్తూ ఈ సమాజంలో ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూసే విధంగా మన చదువు ఉపయోగిస్తూ సమాజంలో ప్రతి ఒక్కరికి మనము చైతన్యపరుస్తూ ముందుకు సాగాలని, ఈ దేశ ఔన్నత్యాన్ని, ఈ దేశ ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకే తీసుకుపోయే విధంగా మనం అందరం పాటుపడాలని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ జ్యోతిబా పూలే.
ఈ కార్య.
జ్యోతిబా పూలే దేశ సామాజిక పరిస్థితులను చూసి ఆ రోజుల్లో జరుగుతున్న దురాచారాలు, బాల వివాహాలు కానీ, మూఢనమ్మకాలు కానీ, అలాగే బాలికల చదువు కానీ, అసమానతలు కానీ, వీటన్నిటినీ పోరాడి అంతం చేయడం అతని మోటో, అదే లక్ష్యం. అప్పుడు చాలామంది బాలికలకు ఓన్లీ ఇంటికే పరిమితం చేసి తర్వాత చదువు లేకుండా చేసిన సమాజంలో ఇతను పోరాడి బాలికలకు చదువు, తర్వాత అట్లాగే మన ఏమంటారు సతీ సహగమనం, దాని మీద కూడా పోరాడి వాళ్ళకు భర్త చనిపోతే వాళ్ళకు చావే కాదు వాళ్ళకు బతికే హక్కు కూడా ఉందని పోరాటం చేసిన మహాన వ్యక్తి. అలాగే తర్వాత వచ్చేసరికి మనకు ఆ రోజుల్లో ఏమంటారంటే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఉండే, దాని మీద కూడా పోరాటం చేశారు. తర్వాత బాల్య వివాహాలు, తర్వాత చదువు, చదువు మీద ఎందుకు ఈయన చెప్పారంటే చదువుకుంటే ఇటువంటి దురాచారాలు జరిగాయని ఆశించి ఆ రోజుల్లో చదువు ఒక విలువను తెలియజేసి ఈయన వీళ్ళ శ్రీమతి ఇద్దరు కూడా చదువు కోసం పోరాటం చేసి ఈరోజు అందరికీ అణగారిన వర్గాలకి ప్రతి ఒక్కరికి మంచి అంటే మంచి విద్యని అందించడంలో వాళ్ళు ఎంతో సహాయపడ్డారు. అట్లాగే మనం కూడా వాళ్ళ ఆశయాలను సాధించుకుంటూ మంచిగా చదువుకొని భవిష్యత్ తరాలను బాగుపరచాలని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
జ్యోతిబా పూలే ఆశయాలను సాధిద్దాం, జ్యోతిబా పూలే ఆశయాలను. ఫోటోస్ తీసినా.